శ్రీమాత్రే నమః. భగవద్బంధులకు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. మార్గశిర మాసం 16వ తారీఖు నుండి ధనుర్మాసం ప్రారంభమైంది. అంతేకాకుండా 15వ తేదీ నుండి సట్టేడు వారాలు అంటే శివస్వరూపంగా భావించే మల్లికార్జున స్వామి సట్టేడు వారాలు ప్రారంభమయ్యాయి. ఈ సట్టేడు వారాలంటే చాలామందికి ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలో కూడా తెలియదు. చాలామంది కులదైవము కొమరవెల్లి మల్లన్న స్వామి, ఐనవోలు మల్లన్న స్వామి అని చెప్పేసి ఉంటారు. కావున ప్రతి ఒక్క క్యాస్ట్ నందు కూడా ప్రతి ఒక్క కులస్తులు కూడా స్వామివారికి ఆరాధిస్తూ ఉంటారు. స్వామివారు ఏంటంటే కనుక ఒక బంజామని వివాహం ఆడతారు. ఆ బంజామతో పాటు గొల్ల కేతకమ్మను కూడా వివాహం ఆడతారు. కావున వారు చాలామంది కులదైవంగా భావించి ఆచరిస్తూ ఉంటారు. ఆ ఆచరణ వ్యవహారాల్లో ఈ సట్టేడు వారాలు అనేది చాలా నియమనిష్టలతో స్వామివారు పూజిస్తూ ఉంటారు. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే కనుక ఇప్పుడు డిసెంబర్ 14, 15, 16 తేదీలో ప్రారంభమవుతాయి. కానీ ఈసారి మాత్రం 15వ తేదీ ప్రారంభమైంది. 15వ తేదీ నుండి స్వామివారికి సంక్రాంతి పండుగ అయిన తర్వాత వచ్చే ఆదివారము, శని, ఆది, సోమవారాలు స్వామివారి జాతర ప్రథమ రోజు. అట్లా అని చెప్పేసి ఉగాది వరకు జాతర అవుతూనే ఉంటుంది. చిన్నపటం అని చెప్పేసి సోమవారం నాడు వేస్తారు. శివరాత్రి నాడు మాత్రం పెద్ద పటం వేస్తారు. ఉగాదితోని అగ్నిలతోని స్వామివారి జాతర కంప్లీట్ అవుతుందన్నమాట. ఇలా చాలామంది ఎంతో భక్తిభావకంగా స్వామివారికి బండారు, ఒడిబియ్యాలు, స్వామివారికి అన్ని విధాలుగా అంగరంగ వైభవంగా బోనాలు అవన్నీ సమర్పిస్తూ ఉంటాము. ఈ సట్టేడు వారాల జాతర ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో మాంసాహారము, మద్యపానాలు ఇలాంటి ఏవి సేవించకుండా నియమనిష్టతోని ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉంటారు. కుదరని ఎలా ఆదివారం పూటనే సరే స్వామివారికి పూజ జరిపిస్తూ ఉంటారు. చాలామంది దినమొత్తం చేస్తారు. ఫస్ట్ వారం స్వామివారి దర్శనమయ్యే వరకు ఎలాంటిది ఏమీ కూడా స్వీకరించరు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆదివారం నాడు మల్లన్న స్వామి పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో బుధవారం కూడా స్వామివారికి పూజ జరిపిస్తూ ఉంటారు. 29వ తారీఖు స్వామివారి కళ్యాణము. కావున ప్రతి ఒక్కరు కూడా మన యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కొలిచిన వారికి కొంగు బంగారం చేస్తూ ఉంటాడు స్వామి.
ఆయన బండారు ఉంటేనే, బొట్టు నుదుటి బొట్టు పెట్టుకుంటేనే ఎలాంటి దుష్ట ప్రేత పిశాచాలు మన దగ్గరికి ఏవి రాదు. నెగటివ్ ఎనర్జీ కూడా చాలా మటుకు తగ్గుతూ ఉంటుంది. ఈ ఆదివారం స్వామివారిని కొలవడం ద్వారా గృహనందు భోగభాగ్యాలు కూడా సిద్ధిస్తూ ఉంటాయి. చాలా ప్రత్యేకమైన జాతర. ఈ జాతర నందు స్వామివారిని ఇప్పటి నుండి ఎప్పుడైతే దర్శించుకుంటారో స్వామి కృపాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఈ 3 రోజులు కొద్ది ముందు 3 రోజులు మాత్రము వివాహానికి 3 రోజులు మాత్రము స్వామివారికి గర్భాలయం నందు ఎవరు కూడా దర్శించుకోనికి లేదు. ఉత్సవ విగ్రహాలు మాత్రం దర్శించుకోవాలి. పుట్ట మట్టితో ఉన్న దేవుడు ఎక్కడా కూడా మనకి చూడడానికి కనిపించడానికి ఎక్కడా ఉండడు స్వామి. ఆ అమ్మవారితో యుక్తంగా పుట్ట మన్నుతోనే వెలిసి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా మల్లికార్జున స్వామి కృపకి కటాక్షాలకు సిద్ధించాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. అయిన వాళ్ళు మాత్రము సంక్రాంతి ముందు రోజు, సంక్రాంతి పండుగ, సంక్రాంతి తెల్లారి ఈ 3 రోజులు కూడా అత్యంత వైభవప్రేతంగా కనులకు విందుగా జాతర జరుగుతూ ఉంటుంది ఐనవోల్ వరంగల్ డిస్టిక్లో. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి దర్శనం చేసుకోవాలని ప్రార్థిస్తూ ఉన్నాను. వివాహం కాని వారికి గంగరేణి చెట్టు అని ఉంటుంది. అక్కడ 18 ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టితే సంతానం కాకున్నా, వివాహం కాకున్నా, దంపతుల మధ్యలో అన్యోన్యంగా లేకపోయినా కూడా ఖచ్చితంగా వివాహం మీరు ఉన్న సమస్య తీరుతుంది. ఆ చెట్టు మీద బంతిపూల దండ విసిరి వేసిన ఎడల మీకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా స్వామివారి అనుగ్రహంతో తీరుతుంది. కావున ఎవరైతే ఇబ్బంది పడి పూజలు చేపించు కుజదోషాలు ఉన్నా అలాంటి పూజలు చేపించుకోలేని వారు ఇలా వెళ్ళేసి కోనేరులో స్నానం చేసి తడి బట్టలతోని వచ్చి 18 ప్రదక్షిణ చేసి ఆ స్వామివారికి ముడుపు కట్టారనుకో, 3 మాసాల్లోపు ఖచ్చితంగా మీరు అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. శ్రీమాత్రే నమః.